అల్లు అర్జున్ కేసులో తెలంగాణ సర్కార్కు బిగ్ షాక్ తగిలింది. జాతీయ మానవ హక్కుల కమిషన్ కీలక ఆదేశాలు జారీ చేసింది. సంధ్య థియేటర్ దగ్గర లాఠీచార్జ్ చేసిన పోలీసులపై చర్యలకు ఆదేశించింది. న్యాయవాది రామారావు దాఖలు చేసిన పిటిషన్పై ఎన్హెచ్ఆర్సీ విచారణ చేపట్టింది. 4 వారాల్లో నివేదిక సమర్పించాలని డీజీపీ జితేందర్కు ఆదేశాలు జారీ చేసింది. రద్దీని నియంత్రించడంలో పోలీసులు ఫెయిల్ అయ్యారని ఎన్హెచ్ఆర్సీ రామారావు ఫిర్యాదు మేరకు తెలంగాణ సర్కార్పై చర్యలకు సిద్ధమైంది. అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 మూవీ ప్రీమియర్ షోలు గ్రాండ్ లెవెల్లో డిసెంబర్ 4న థియేటర్లలో పడ్డాయి. అంతకుముందు ఈ సినిమా చూసేందుకు టికెట్లు బుకింగ్ చేసుకున్న అభిమానులు, ప్రేక్షకులు థియేటర్లకు పరుగులు తీశారు. ముఖ్యంగా బన్నీ ఫ్యాన్స్ అయితే థియేటర్లకు పరుగులే పరుగులు. ఇందులో భాగంగానే రెండు తెలుగు రాష్ట్రాల్లోని సినీ ప్రియులు థియేటర్లకు చేరుకున్నారు. దీంతో థియేటర్ల వద్ద గందరగోళం ఏర్పడింది. అదే సమయంలో థియేటర్ల వద్ద ఎలాంటి గొడవలు జరగకుండా పోలీసులు సైతం భారీ బందోబస్తుతో అక్కడికి చేరుకున్నారు. ఇక ఏది జరగకూడదు అనుకున్నారో అదే జరిగింది. హైదరాబాద్లోని సంధ్య థియేటర్ వద్ద స్వల్ప లాఠీ చార్జ్ జరిగింది. ప్రీమియర్ షో చూసేందుకు బన్నీ తన ఫ్యామిలీతో ఆ థియేటర్కు వస్తాడని ముందుగానే తెలిసింది. దీంతో బన్నీని చూసేందుకు అభిమానులు భారీగా అక్కడికి తరలివచ్చారు. దీంతో థియేటర్ వద్ద గందరగోళం ఏర్పడింది. వారిని అదుపు చేసేందుకు పోలీసులు స్వల్ప లాఠీచార్జ్ చేశారు. అందుకు సంబంధించిన వీడియోలు సైతం నెట్టింట వైరల్ అయ్యాయి. ఇప్పుడు అదే విషయంపై జాతీయ మానవ హక్కుల కమిషన్ పోలీసులపై చర్యలకు ఆదేశించింది.